నువ్వు కూడా వెళ్ళిపోయా నుండి.
కాదు, మా షాప్ ఒకటి చెక్ చేస్తాడు ప్రతిసారి మీరు.
అది కాదండి, ఈ ఒక్క షాప్ లోకి రావటం అండి, అన్ని షాపులు నడుస్తున్నాయి
చెప్తున్నా. నేను ఒక ఎస్ఐ మహిళని, ఎందుకు చెక్ చేస్తారు అసలు మీరు? మీరు ఎందుకు చెక్ చేస్తారంటే షాప్ ప్రతి బెల్ట్ షాప్ వెళ్తున్నా. షాప్ చెక్ చేయొద్దు, చేయొద్దని చెప్పా, చెక్ చేయొద్దు, చేయొద్దు, చెక్ చేయొద్దు, చేయొద్దని చెప్పా, చెక్ చేయొద్దు. ప్రతిసారి మమ్మల్ని బ్లేమ్ చేస్తానండి. మీరు ఒక ఎస్ఐ మహిళని, నా షాప్ చెక్ చేయొద్దు, అన్ని షాప్ చెక్ చేయొద్దని చెప్పాను. చెక్ చేయొద్దు షాపు చేస్తే ఊరుకో నేను. లాస్ట్ టైం కూడా మాకు సంబంధం లేదండి, మా షాప్ దొంగ జరిగింది, వచ్చేసి మా షాప్ చెక్ చేసి మా షాప్ పేపర్లో ఇచ్చారు. అందరి షాప్ లో సీల్ చేయండి, నా షాప్ చెక్ చేయొద్దు.
చెక్ చేయట్లేదు.
ఎందుకు చెక్ చేస్తున్నారు మీరు? ఏముంది మీ కంప్లైంట్ చెప్పండి. షాప్ ఏ పర్మిషన్ ఉంది మీకు చెక్ చేయడానికి? మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు? మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు చెక్ చేయడానికి? ఏముండదు, మందు తప్ప నా షాప్ లో ఏమి దొరకదు, మందు కూల్ డ్రింక్స్ తప్ప. ప్రతిసారి చెక్ చేయడం, ప్రతిసారి చెక్ చేయటం. నేను ఏమనలేదండి. మా షాప్ దొంగతనం జరిగితే రిసిప్ట్ అడిగా పోయి, నా రిసిప్ట్ 3 రోజులు పోయి కూర్చుంటే షాప్ లో స్టేషన్ లో కూర్చుంటే నన్ను ఒక్కరు పట్టించుకోలే కానిస్టేబుల్. నేను రిసిప్ట్ అడిగినందుకు నన్ను టార్గెట్ చేశారు. ఇక్కడికి వచ్చేసి నా భర్తతో మీ ఆవిడ జాగ్రత్త మాట్లాడమని చెప్పు, నోరు ఏం జాగ్రత్త మాట్లాడాలి నేను? నేను ఒకటి గ్రాడ్యుయేట్ చేసిన చదువుకుని పిచ్చిదాన్ని కాదు. నా బతుకు తెరువు కోసం నేను మందు వ్యాపారం పెట్టుకున్నా. దేనికి స్టిక్కర్ లేసి మా దగ్గర బెల్ట్ షాప్ పర్మిషన్ తెచ్చుకున్నా. నేను దొంగసారి కాబట్టి ఎందుకు ఇచ్చానంటున్నా. అందరు బెల్ట్ షాప్ నడవట్లేదు మధ్యలో, మా ఒక్కదే నడుస్తుందా? మా ఒకటే నడుస్తుందా? మీరు అమ్మొద్దని చెప్పంటే మాతో బయట రాపించుకోవాలి, అమ్మట్లేదని, అమ్మొద్దని. మీరు మాట్లాడి చెక్ చేసుకోవడం, మాట్లాడి చెక్ చేయడం షాపులు.
పొద్దున పిలిపించాను.
ఎవరిని పిలిపించారు? మమ్మల్ని పిలిపించారా?
ఇంకా రాలేదు మేడం.
మమ్మల్ని ఎవరు పిలవలేదు మరి మీరు రావడానికి.
రాలే, మా దగ్గరికి ఎవరు రాలే.
బార్ షాప్ 24 అవర్స్ ఉంటుంది, అక్కడ పట్టుకొని చేత కాదు. వాళ్ళు 24 అవర్స్ అమ్ముతారు బార్ షాప్ వాళ్ళు. మేము పుట్టగొడుగు 20 రూపాయల కోసం పోయి అమ్ముకునే వాళ్ళు వచ్చి ఊరికే చెక్ చేయటం, ప్రతి ఒక్కరు బెదిరియటం. ఎందుకు తీసుకెళ్తున్నారు మీరు? ఎందుకు తీసుకెళ్తున్నారు?